ఒక ఇంటర్వ్యూలో చికెన్ తింటావా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు ఒక పాప బేపనోళ్ళం కదా తినము, కానీ షూటింగ్స్లో తింటా అంటూ తన ముద్దు ముద్దు మాటలతో చాలా వైరల్ అయిపోయింది. కట్ చేస్తే మన తెలుగు బుల్లితెరపై ఎంతో పాపులారిటీ సంపాదించుకున్న కార్తీక దీపం సీరియల్ పేరుతో కొత్తగా కార్తీక దీపం ఇది నవవసంతం అంటూ వస్తున్న పాపులర్ సీరియల్లో శౌర్య అనే పాత్ర ద్వారా రౌడీ బేబీగా మన ముందుకు వచ్చేసింది. నిరుపం, ప్రేమి విశ్వనాథులతో తెరపై స్క్రీన్ని షేర్ చేసుకుంటూ వాళ్ళతో పోటీపడి మరీ ఈ చిచ్చరి పిడుగు అద్భుతంగా నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. ఆ పాప పేరు చైత్రలక్ష్మి. తెరపై ఎంతో చలాకీగా కనిపించి వసపిట్టలా వాగే ఈ పాప జీవితంలో వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకుంటే మాత్రం అందరికీ గుండె బరువెక్కిపోతుంది. అలాంటి చైత్రలక్ష్మి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. చైత్రలక్ష్మి వయసు ప్రస్తుతం 5 సంవత్సరాలు. ఈమె యూకేజీ చదువుతుంది. చైత్రలక్ష్మికి వాళ్ళ అమ్మమ్మ బంధువుల ద్వారా హీరో నాని దసరా సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా తర్వాత కుంకుమ పువ్వు, రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. ఇంత చిన్న వయసులోనే ఎంత పెద్ద డైలాగ్ అయినా సరే సింగిల్ టేక్లోనే చెప్పేస్తుందట ఈ బుడ్డది. అంతేకాదు, బాగా చదువుకుని డాక్టర్ అవ్వి యాక్టింగ్ చేస్తూ హీరోయిన్ కూడా అవ్వాలనుకుంటుందట. ఇంత బాగా మాట్లాడే ఈ చిట్టి తల్లి తల్లిదండ్రులు మాత్రం పుట్టుకతోనే చెవిటి మూగవారట. ఆ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది చైత్ర. తను వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడాలంటే సైగలు చేస్తుందట. వాళ్ళ అమ్మా నాన్నలకి మాటలు రావాలని రోజూ దేవుని మొక్కుకుంటుందట. పూజలు కూడా చేస్తుందట. అమ్మమ్మ తాతయ్యలు చైత్ర ఆలనా పాలనా చూసుకుంటారట. మీ అమ్మా నాన్న చెవిటి మూగా కదా, వాళ్ళని అలా పుట్టించినందుకు దేవుడిపై నీకు కోపం లేదా అని అడిగితే, ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తా కదా అని ఆ చిన్నారి మాట్లాడిన మాటలు వింటే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అయితే ఈ చిన్నారి చైత్ర పేరెంట్స్ మాత్రం, మేం మాట్లాడలేకపోవచ్చు కానీ మా కూతురు మాతో మాట్లాడడం మాకు ఒక వరం. తనని టీవీలో చూసి అంతా ఆమె గురించి మాట్లాడుకుంటుంటే మాకు ఇంతకంటే ఏం కావాలి అంటూ వాళ్ళ మూగ సైగలతో సంతోషాన్ని పంచుకున్నారు. మరి ఈ చిన్నారి అనుకున్నట్టే తన ఫ్యూచర్లో తను అనుకున్నది జరగాలని మనము కోరుకుందాం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.